ముందుగా అందరికీ నమస్కారం అండి. సాయి దివ్య ఆశీస్సులు మనందరిపై ఉండాలని కోరుకుంటూ ఈరోజు saibaba గారు మనకిస్తున్న సందేశం ఏమిటంటే, బిడ్డ, ఈరోజు గురువారం, వచ్చే గురువారం కల్లా నువ్వు ఈ వ్రతాన్ని మొదలుపెట్టు, నీకున్న కష్టాలన్నీ తొలగిపోతాయి అని మనతో అంటున్నారు. saibaba గారు ఏ వ్రతం గురించి చెప్తున్నారు, అది చేయడం వల్ల మనలో మన జీవితంలో ఏ మార్పులు వస్తాయి అనేది మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన saibaba Words ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. saibaba గురువార వ్రత మహత్యం మరియు వ్రత కథ. ఈ వ్రతాన్ని చేయడం వల్ల మనకి ఎన్నో లాభాలు ఉన్నాయి, ఎన్నో ఫలితాలు అనేవి వస్తాయి. మనం వీడియోలో తెలుసుకుందాం. saibaba కు నమస్కారం. మన మనసులోని ప్రతి కోరిక నెరవేరాలంటే భక్తితో మరియు ఓపికతో బాబాని నమ్మాలి. శ్రద్ధ, నమ్మకం మరియు సబూరి, ఓపిక ఉన్నవారిని saibaba ఎప్పుడూ ఆశీర్వదిస్తారు. saibaba గురువార వ్రతం చేస్తే జీవితంలో అనేక శుభాలు కలుగుతాయి. ఈరోజు మనం saibaba గురువార వ్రత కథను తెలుసుకుందాం. saibaba వ్రత కథ. ఒక ఊరిలో వీరమ్మ అనే ఓ మంచి మనసున్న అమ్మాయి ఉండేది. ఆమె భర్త ఒక ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగి. వీరిద్దరూ తమ చిన్న కుటుంబాన్ని సంతోషంగా నడిపించుకుంటూ ఉండేవారు. కానీ కొన్నాళ్ళ తర్వాత ఆర్థిక సమస్యలు తలెత్తాయి. ఆమె భర్తకి జీతం ఆలస్యంగా వచ్చేది. వీటితో పాటు కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు కూడా వచ్చాయి. వీరమ్మ ఎంతో భక్తి కలిగినది. ఆమెకు చిన్నప్పటి నుంచి saibaba మీద గొప్ప నమ్మకం. కానీ ఈ సమస్యల వల్ల కొంచెం బాధపడేది. ఒకరోజు ఆమె స్నేహితురాలు ఇంటికి వచ్చింది. ఆ అమ్మాయి ముఖంలో ఎంతో ఆనందం, సంతోషం కనిపించింది. వీరమ్మ అడిగింది, నీ ముఖంలో ఇంత ఆనందం ఎందుకు? ఏదైనా ప్రత్యేకం ఉందా అని. ఆ స్నేహితురాలు నవ్వుతూ చెప్పింది, నేను కొన్ని నెలల క్రితం నువ్వులాగానే ఎన్నో సమస్యలతో బాధపడుతూ నిన్నాను. అప్పుడే నాకు ఒక మహిమ తెలిసింది, saibaba గురువార వ్రతం గురించి. నేను తొమ్మిది గురువారాలు ఈ వ్రతం చేశాను. ఇప్పుడు నా జీవితం పూర్తిగా మారిపోయింది. నా కోరిక నెరవేరింది. నా భర్తకు మంచి ఉద్యోగం వచ్చింది. మా కుటుంబం ఇప్పుడు సంతోషంగా ఉంది. వీరమ్మకు ఎంతో ఆశ్చర్యం వేసింది. ఇది నిజమేనా? నేను కూడా చేస్తాను అని నిర్ణయించుకుంది. వీరమ్మ తొమ్మిది గురువార వ్రతం ఆచరించడం.
వీరమ్మ వెంటనే గురువారం నాడు ఈ వ్రతాన్ని ప్రారంభించింది. స్నానం చేసి సాయిబాబాకు పూజ చేసి నైవేద్యం సమర్పించింది. సాయిబాబా వ్రతకథను చదివింది. రోజు సాయంత్రం సాయిబాబా భజనలను పాడింది. తన తిండి కాస్త తగ్గించుకొని సాధ్యమైనంత వరకు అన్నదానం చేసింది. ప్రతి గురువారం తన భర్తతో కలిసి సాయిబాబా మందిరానికి వెళ్ళేది. మొదటి కొన్ని వారాల్లో పెద్ద మార్పు లేకపోయినా ఆమె పూర్తిగా భక్తితో మరియు ఓపికతో ఈ వ్రతాన్ని కొనసాగించింది. సాయిబాబా మహిమ. తొమ్మిది గురువారాలు పూర్తయ్యాక ఆమె భర్తకు కొత్త ఉద్యోగ అవకాశం వచ్చింది. అది తనకు అనుకూలమైన పని, మంచి జీతం. కొన్నాళ్ళుగా వచ్చిన ఆర్థిక సమస్యలు తగ్గాయి. ఇంట్లో ఆరోగ్య సమస్యలు కూడా తగ్గిపోయాయి. ఆమెకు అర్థమైంది, సాయిబాబా ఎప్పుడూ భక్తులను వదిలిపెట్టరు. ఓపికతో ఎదురు చూస్తే మంచి కాలం తప్పకుండా వస్తుంది. ఈ కథ మనకు చెప్పే సందేశం: మొదటిది, నమ్మకం అలాగే ఓపిక ఉంటే సాయిబాబా మన కష్టాలను తొలగిస్తారు. రెండవది, వ్రతం భక్తితో స్వచ్ఛమైన మనస్సుతో చేయాలి. మూడవది, సాయిబాబా మన కోరికలను నెరవేర్చే ముందు మన ఓపికను పరీక్షిస్తారు. నాలుగవది, అన్నదానం, భక్తి, భజనలు ఇవన్నీ మానవ జీవితాన్ని మంచివిగా మారుస్తాయి. సాయిబాబా వ్రత నియమాలు. మొదటిది, గురువారం రోజు నిదానంగా భక్తితో పూజ చేయాలి. రెండవది, సాయిబాబా వ్రతకథ చదవడం లేదా వినడం మంచిది. మూడవది, భోజనంలో శుద్ధమైన సాత్వికమైన ఆహారం తీసుకోవాలి. నాలుగవది, అన్నదానం లేదా దానం చేసే ప్రయత్నం చేయాలి. ఐదవది, తొమ్మిదవ గురువారం పూర్తయిన తర్వాత సాయిబాబా వ్రత పుస్తకాన్ని పంచడం మంచిది. ఆరవది, ఇంట్లో లేదా ఆలయంలో సాయిబాబా భజన కార్యక్రమం చేయవచ్చు. వ్రతం చేసిన వారికి కలిగే ఫలితాలు: మొదటిది, కోరికలు నెరవేరుతాయి. రెండవది, కుటుంబ జీవితం ఆనందంగా మారుతుంది. మూడవది, ఆర్థిక కష్టాలు తొలగుతాయి. నాలుగవది, ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి. ఐదవది, మనసుకు ప్రశాంతత లభిస్తుంది. ఆరవది, సాయిబాబా ఆశీస్సులు ఎప్పుడూ మన మీద ఉంటాయి. ఈ సాయిబాబా గురువార వ్రతం ఎంతో మహిమాన్వితమైనది. భక్తి, నమ్మకం ఉంటే సాయిబాబా మనకు తప్పకుండా సహాయం చేస్తారు. మనం కేవలం ఓపికగా వేచి చూడాలి.
ఓం సాయిరామ్ ఈ మంత్రాన్ని ఎప్పుడు మనం జపిస్తే saibaba ఆశీస్సులు మన మీద ఉంటాయి. విన్నారుగా saibaba గారు ఈరోజు మనకిచ్చిన సందేశం. మీరందరూ కూడా వచ్చే గురువారానికి ఈ వ్రతాన్ని మొదలుపెట్టండి. మీ జీవితంలో సంతోషాన్ని అలాగే మంచి మార్పుని చూడవచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని sai సందేశాల కోసం మన saibaba Words ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం సాయిరామ్.